ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో మనకి దాంపత్యం అంటే ఎలా ఉండాలి, మనం అనుకూల దాంపత్యం అంటుంటారు కదండి, ఆ అనుకూల దాంపత్యంలో ఏ విధంగా ఉండాలో మనవి చేయడానికి ప్రయత్నిస్తాను. దీనికి మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఆకు ఒక్కలాగా ఉండాలటండి. విడిగా ఆకు ఒక్క కలిసి ఉంటుంది. సున్నం రాసి నోట్లో వేసుకోగానే ఆకు ఒక్క తేడా తెలియదు, రెండు కలిసిపోతే నోరు పండుతుంది. అట్లాగే భార్యాభర్తలు కూడా ఒకే మాట ఒకే బాటలో నడిచి ఈ ఆకు ఒక్క కలిస్తే ఎలా నోరు పండుతుందో అట్లాగే వాళ్ళ యొక్క జీవితాన్ని కూడా వాళ్ళు పండించుకోవాలి అని ఈ ఉదాహరణ మన వాళ్ళు చెప్తూ ఉంటారండి. ఒక ఉదాహరణ చూస్తాను మీకు. త్రిమూర్తులను కనుక మనం పరిశీలిస్తే బ్రహ్మ, విష్ణువు, శివుడు అండి. బ్రహ్మ సరస్వతిని ఎక్కడ నాలిక, సరస్వతి అంటే నాలిక మాటే కదండి, అంటే ఆయన నోట్లో ఉంచుకున్నాడు సరస్వతిదేవిని భార్య అని. విష్ణువు ఎక్కడ పెట్టుకున్నట్ట? వక్షస్థలంలో గుండెల్లో పెట్టుకున్నాడు ఆయన. మనవాళ్ళు కూడా ఉంటారు, అబ్బో నేను నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానంటాడు. సరే అది వేరే. ఇంకా శివుడు ఎక్కడ పెట్టుకున్నాడు? తన శరీరంలో సగభాగం అర్ధనారీశ్వరుడు ఇచ్చాడు. ఇది బయటికి మనకు వర్ణంలో బయటికి కనిపించేటువంటి అర్థం అండి. కానీ ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఒక విషయం తెలుస్తుందండి. ఏమిటంటే అది బ్రహ్మ నోట్లో పెట్టుకున్నాడు అంటే అర్థం ఏంటంటే మాట్లాడే మాట భార్య కానీ భర్త కానీ ఏకవాక్ అయి ఉండాలి. పెళ్ళి అయినప్పటికీ వాళ్ళకి అనువు తెలిసిపోతుందండి, ఆయనకి ఏది ఇష్టమో ఈవిడికి ఏది ఇష్టమో తెలుస్తుంది. ఈయన కాఫీ తాగాలి అవసరం కానీ ఆ కాఫీ తెచ్చి ఇవ్వగలగాలండి. అది అనుకూల దాంపత్యం అంటే. ఆఫీసు నుంచి ఏదో వచ్చిరాగానే మంచినీళ్ళు కావాలా అని అడగక్కలా ఇవ్వాలి. అంతేగాని మంచినీళ్ళు అంటే నేను ఆఫీసులోకి వెళ్ళి వచ్చాను, నీళ్ళు లేకుండా ముంచుకొని తాగు అని విసుక్కొని నాకు తలకాయ నొప్పిగా ఉందంటే ఉండొచ్చండి. ఏమంటే ఒక మాట అన్నాను క్షమించండి, స్త్రీకి భూదేవంత ఓపిక ఉండాలంటారు, అప్పుడే అది రాణిస్తుంది. చిన్న చిన్న విషయాల్లో పట్టుదలకు వెళ్ళేటప్పటికీ ఏ నువ్వేనా కష్టపడింది, నేను కష్టపడలేదా, నాకు సాయం చేయొచ్చు కదా అని ఇట్లా వీలైనంత వరకు నువ్వు కష్టపడుతుంటే భర్త చేస్తాడండి. వాడే రాక్షసుడా? నువ్వు అలా ఓపికలో ఉండి కూడా అతనికి చేస్తే ఎందుకులే నువ్వేటో ఎందుకులే, నేనే వెళ్ళి నేనే నీకు తెస్తానులే అని ఒకళ్ళ యొక్క మనోభావాలను గుర్తించి ఒకళ్ళొకళ్ళ ప్రేమను పెంచుకోవాలి. కానీ నువ్వెంతంటే నువ్వెంత నిమిషం పట్టదండి. చిన్న చిన్న విషయాల్లో తగాదాంటే బంగారు లాంటి కాపురాలు పాడైపోతాయి. అందువల్ల మాట నోట్లో పెట్టుకున్నాడంటే అర్థం ఏంటి? మనం మాట్లాడే మాట భార్య కానీ పురుషుడు కానీ అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగేడు, అవతల అంటే భర్తకి ఇబ్బంది కలిగేట్టు భార్య, భార్యకి ఇబ్బంది కలిగేట్టు భర్త మాటలు. ఇది మొదటిదండి. రెండోది గుండెల్లో పెట్టుకున్నాడు. గుండెల్లో పెట్టుకోవటం అంటే ఏంటనమాట అండి, దాచుకోవాలి. అన్ని బహిర్గతం, అన్ని విషయాలు కుటుంబ విషయాలు తెచ్చి వీడు బంధువులు చెప్పుకొని ఆవిడేమో ఇవాళ చాలామంది ఆడపిల్లల్ని నమ్మ క్షమించండి అట్లా అన్నందుకు. ఇవాళ పని ఎలా ఉందంటేనండి, పెళ్ళి వెళ్ళిన దగ్గర నుంచి ఈ ఫోన్లో ఒకటి వచ్చేసినాయి, ఫోన్లకు ఛార్జీలు కూడా ఏమి ఉండవు కదండి, ఎంతసేపు మాట్లాడినా ఫ్రీయే. ఇంకక్కడి నుంచి అటు ఇటు చూసుకోవడం, అమ్మకు అమ్మ ఇవాళ ఇట్లా జరిగింది అట్లా జరిగింది, ఆ అమ్మ అక్కడి నుంచి ఫోన్ చేస్తుంటుంది, నువ్వు ఇట్లా చేయి అట్లా చేయి. ఈ చివరికి ఇది అనుకూలం అవుతుందో వ్యతిరేకం అవుతుందో తెలియని పరిస్థితి వాళ్ళు చాలా చోట్ల నా అనుభవంలో చూశానండి. దీనివల్ల వ్యతిరేకాలు వచ్చి స్పర్ధలు వచ్చి చేస్తున్నాయి. మన మాటని మనం గుండెల్లో దాచుకోవాలండి. భర్త ఏదన్నా అన్నా అది మనసులో దాచుకోవాలి. అత్తగారు అనొచ్చు, నీ తెలివితేటల వలన మా వాళ్ళల్లో మార్పు తేవడానికి ప్రయత్నం చేయాలి, కానీ మీ అమ్మతో చెప్పుకొని సలహాలు తీసుకోవటం కాదు. అలా కనుక నువ్వు ఉండగలిగినట్లయితే వాళ్ళకు వాళ్ళు నిన్ను మొదట్లో కష్టపెట్టినా తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు, నిన్ను ప్రేమగా చూస్తారు, మొత్తం ఇంటిని నీ గొప్ప చెప్పే స్థితి నీకు వస్తుంది. నువ్వు ఓపిక వహించాలి. అది గుండెల్లో పెట్టుకోవటం అంటే. అతను అలాగే ఉండాలి. భార్య మీద కుటుంబ విషయాలు ఎవరికి చెప్పు, ఇది గుండెల్లో పెట్టుకో. మూడవది అర్ధనారీశ్వరుడు. అర్ధనారీశ్వరుడు అంటే ఏంటనమాట, ఒక చేయితో ఒక చేయిది అంటే అర్థం ఏంటనమాట. ఇవాళ అన్నం తింటున్నామండి, ఒక చేత్తో అన్నం తింటే రెండో చేయి మంచినీళ్ళు అందిస్తుంది. అట్లా ఉండాలి భార్యాభర్తలు. ఇద్దరు ఏ పని చేసినా సరే అదే నేను ఒక చోట ఒక పద్యంలో వీళ్ళ పెళ్ళిలో రాశానండి, భార్యాభర్తలు ఏకరూపుగా ఒకే ప్రియవాక్కుగా ఉండాలి అని చెప్పి రాశానండి. మాట్లాడే మాటలో ప్రియం ఉండాలి, మాట్లాడే మాటలో ఒకళ్ళ మాట ఒకళ్ళు కలిసేట్టుగా ప్రవర్తించాలి. అది కొంచెం టైం పడుతుందండి, పెళ్ళైన కొత్తలో వెంటనే రాదు, అభిప్రాయాలు తెలుసుకోవడానికి 5-6 నెలలు పడుతుంది వీళ్ళకి. అందువలన ఏకరూపంగా ఉండాలి, ఒకే మాట మాట్లాడేట్టుగా ఉండాలి. అర్ధనారీశ్వరుడు అంటే ఏంటి, ఇప్పుడు ఒక చేయి చేస్తుంటే రెండో చేయి దాన్ని సహకరించాలి. అట్లాగే భార్య ఒక పని చేస్తుంటే భర్త సహకరించాలి, భర్త ఏదైనా చేస్తున్నప్పుడు భార్య సహకరించాలి. అది అర్ధనారీశ్వర తత్వం అంటేనండి. ఆ విధంగా గనక భార్యాభర్తలు గనక మరి కాపురాన్ని గనక చేసినట్లయితే అది అప్పుడది ఏదో సినిమాలో చెప్పినట్టు పండంటి కాపురంలాగా ఉంటుంది. ఆ ఇల్లు పిల్లలతో కళకళలాడుతూ ఉంటుంది. బంధువులకు కూడా ఇంటికి వెళ్ళి చూడాలనిపిస్తుందండి. రోజు తగాదా పేచీలు పడుతుంటే ఇంకేమిటి ఎవరినైనా మనల్ని కూడా తిడతారేమో ఎడితే అని చెప్పి భయపడే స్థితి తెచ్చుకోకూడదండి. అందువల్ల ఆ విధంగా చక్కటి దాంపత్యం ఉండాలంటే దానికి ముందు సహనం ఇద్దరికీ కావాలి, ఒకళ్ళకి చెప్పట్లేదండి నేను. భార్యాభర్తలు ఇద్దరికీ సహనం కావాలి. రెండోది ఇద్దరికీ ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ వల్ల ఇవన్నీ కవర్ అయిపోతాయండి. ఒకళ్ళ మీద పరస్పర అనురాగం ఎప్పుడైతే ఉందో, అదే అంటాడండి శివుడి గురించి, పరస్పర ఆశ్లేషవపుధరాభ్యాం నమశివాభ్యాం నవ యవ్వనా, ఎన్ని శ్లోకాలు అవన్నీనండి. అలాగే సీతారాముల అనుకూల దాంపత్యం అండి. ఎక్కడండి హనుమంతుడు ఆశ్చర్యపోయినాడండి, ఏమిటి అమ్మ సీతాదేవి అసలు ఆవిడ అలా ఉందంటే అప్పుడు అంటాడు, ఆవిడ మనసులో ఎప్పుడు ఆయన ఉన్నట్టండి. ఆవిడ దూరంగా ఉన్నా ఆవిడ మనసులో ఆయన ఉన్నాడు, ఆయన మనసులో ఆవిడ ఉన్నారు, అందుకే వీళ్ళు బతుకున్నారంటాడు హనుమంతుడు. అలా ఉండాలంటే వీళ్ళు దగ్గర ఉన్నామా దూరం ఉన్నా కాదు. ఆ విధంగా పరస్పరం అభిమానాన్ని గౌరవాన్ని పెంచుకున్న రోజున ఆ దాంపత్యంలో ముందు అనుకూలం వస్తుంది, తర్వాత ప్రేమాభిమానాలు వస్తాయి, తర్వాత అదే మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళని ప్రస్తుతించే పరిస్థితి వస్తుంది. పిల్లలతో కళకళలాడుతూ ఉంటారు. స్వస్తి.